పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రిలయన్స్ మార్ట్లో నాణ్యత లేని సరుకు విక్రయిస్తున్నారని వినియోగదారుడు కె రవికుమార్ రాజు ఆరోపించారు. గత పదిహేను రోజుల క్రితం కొనుగోలు చేసిన బియ్యం పాడైపోవడంతో మార్ట్ సిబ్బందిని నిలదీశారు. అయితే ఆ బియ్యంతో మాకు సంబంధం లేదంటూ ఏమాత్రం బాధ్యత లేకుండా అక్కడ సిబ్బంది వ్యవహరించారు. దీంతో మీడియా అక్కడికి చేరుకుని ప్రశ్నించేసరికి మాట మార్చారు. బియ్యం కావాలో డబ్బులు కావాలో తీసుకోండి అంటూ వినియోగదారుణ్ణి బ్రతిమలాడుకున్నారు. నాణ్యత లేని సరుకును ప్రజలకు అంటకడుతూ వినియోగదారుల్ని మోసం చేస్తున్నారంటూ రవికుమార్ రాజు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మేము అక్వా రైతు అండి. బియ్యంకి సూపర్ మార్కెట్కి ఇక్కడే మెటీరియల్ అంతా ఇక్కడ తీసుకుంటామండి. బియ్యం తీసుకున్నాం పదిహేనో తారీఖు ముందర. బియ్యం క్వాలిటీ ఏంటని ఈరోజు ఓపెన్ చేసి చూస్తే పదిహేను రోజుల తర్వాత మేము రిటర్న్ తీసుకోమన్నారండి. ఏంటని అడిగితే తర్వాత ఇప్పుడేమో ఇంటికి డెలివరీ పంపుతాం అంటున్నారండి. ఇది అందరికీ అలర్ అవుతుందని చెప్పి.
కంప్లీట్ కంప్లీట్ చెప్పండి.
లేకపోతే కంప్లైంట్ అదేనండి. రైస్ ఏమో మొత్తం ఎండిపోయి చూపించానండి దాన్ని లైన్లో. ఇబ్బందికరంగా ఉందండి. ఏంటని అడిగితే సమాధానం చెప్పలేదండి. వివరాలు ఇబ్బందికరంగా ఉందండి. మనకి మనం కొనుక్కున్న రైస్ బ్యాగ్కి ఏంటి సమాధానం లేదండి. మనకి ఇలా ఇబ్బంది జరుగుతుందంటే ఇంకా అందరికీ ఎటువంటి ఇబ్బంది.
ఎన్ని రోజులు అవుతుందండి కొని మీరు?
పదిహేను రోజులు అవుతుందండి. పదిహేనో తారీఖు ముందర కొన్నామండి. ఈలోపు కర్ణాటక వెళ్ళామండి. వచ్చేటప్పుడు మన రైస్ బ్యాగ్ ఓపెన్ చేస్తే ఇలా ఉందండి. వచ్చి అడిగితే సమాధానం లేదండి. మీకు పద్నాలుగు రోజుల తర్వాత సమాధానం చెప్పమన్నారండి.
ఏమన్నారండి వాళ్ళు?
పద్నాలుగు రోజుల తర్వాత లెటర్ గిట్టర్ రాయాలంటండి. లెటర్ రాస్తే కంపెనీకి పెట్టి అప్పుడు సమాధానం చెప్పాక అప్పుడు దాన్ని బట్టి ఆలోచించి చేస్తారంటండి. ఎండీ గారు ఉన్నారంటే లేరని చెప్పారండి. ఫోన్లో మాట్లాడతారంటండి. ఇప్పుడు ఏమో డెలివరీ ఇంటికి పంపుతూ మీరు వెళ్ళిపోండి అన్నారు. జరిగింది ఇదండి.
పెట్టారు, చేశారు. చాలా దారుణం అండి బాబు. వీళ్ళ దగ్గర కొన్న సాల్తీ ఎమ్మని సక్రంగా లేకపోతే వీళ్ళ సమాధానం చెప్పరు. దాన్ని బట్టి గ్యారంటీ. ఎలాగని చెప్పమంటారా? అంత దారుణం వాళ్ళు. పని అయ్యేదాకా ఒక మాట, పని అయిపోయి ఏంటి రాజుగారు వెళ్తాను నేను.
ఆ.
మాది అసలు గుత్తులవారిపాలెం. మేము నర్సగ్రహారం ఉంటున్నాం. అక్కడ ఇల్లు కట్టుకున్నాం, అక్కడ ఉంటున్నాం. మేము ఫ్యాన్ కొన్నాం, మంచి ఫ్యాన్ అని ఇచ్చారు. ఆ ఫ్యాన్ పోతే మాకు సమాధానం సంవత్సరంన్నర వరకు సమాధానం లేదని కొన్న తర్వాత వారానికే మేము వచ్చాం. వచ్చి నెల పదిహేను సంవత్సరం తిరిగాం. ఏ మేనేజర్ ఎవరోనంట, ఆయన పేరు ఏదో బాలు ఏదో పేరండి. ఆ పేరు మీద తిరిగితే వాళ్ళు ఏం చేశారంటే, ఏ కంప్లైంట్ పెడతాం ఏమన్నా ఇంకా రావట్లేదంటే నేనే బాధించుకున్నాను, నానా తిప్పలు పడ్డానండి. అది ఇవాళ నాకు అప్పుడు నాకు జరిగిందండి, ఇవాళ రాజుగారికి జరిగింది. అది జరిగిన పని. మాకు ఆ కార్డు కూడా సమాధానం చెప్పలేదండి.
గ్యారంటీ కార్డు ఇప్పటికే ఉందండి?
ఉందండి, కార్డు ఇంటికాడే ఉండి ఉంటుంది. అంటే మేము అప్పుడే నేను ఆరు మాసాలు అయింది ఆ కార్డు ఇచ్చేసి వెళ్ళిపోయింది.
మరి మీరు అడిగితే ఏమని చెప్పారండి?
అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత అయిపోద్ది, అది అయిపోద్ది, ఇది అయిపోద్ది అని చెప్పారు తప్ప సమాధానం చెప్పలేదు.
మీకు ఆ ఫ్యాన్ విషయంలో దేని విషయంలో జరిగిందండి?
నాకు ఫ్యాన్ విషయం మళ్ళీ రెండోది మనం ఎత్తుకోకూడదన్న ఫ్యానే.
ఎన్ని రోజులు అవుతుందండి?
అబ్బే మూడో సంవత్సరం ఇది. ఇప్పుడు నా దగ్గర అక్కడ నేను బాగు చేసుకున్నాక తిరుగుతుంది. నేను ఏదో పని కట్టి తీసుకెట్టి సాల్తీ కొని చేశానండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.